యా యా నేను ఆయన ఆయన వర్షన్ తీసుకుంటా, ఒక్క నిమిషం ఆగండి. గుడ్ మార్నింగ్ వెంకటరెడ్డి గారు. నాకు కూడా ఒక చిన్న అనుమానం ఉండింది. ఏంటంటే అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది విద్యార్థులకు సంబంధించి ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు జమ చేయబోతోంది. ఒక్కొక్క విద్యార్థికి పదిహేను వేల రూపాయలు అని చెప్పేసి TDP ఒక పెద్ద పోస్టర్ని డిజైన్ చేసి పెట్టింది. నేను మీలాగే లెక్కేసి చూస్తే దాదాపుగా కూడా దాని విలువ వెయ్యి కోట్ల తొమ్మిది వందల కో వెయ్యి కోట్ల నుంచి వెయ్యి కోట్ల తొంభై కోట్ల వరకు వెయ్యి కోట్ల తొంభై కోట్ల వరకు కూడా అవుతూ ఉన్నటువంటి పరిస్థితి. వెయ్యి తొంభై కోట్లు అనుకుంటాను బహుశా. కానీ ఇక్కడేమో ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు ఇచ్చారు.
పదివేల కోట్లు
ఏంటి సారీ పదివేల కోట్లు, సారీ పదివేల తొంభై కోట్లు ఏదయింది.
పదివేల కోట్లు.
సో అది లెక్కేసి చూస్తే అది లెక్కేసి చూస్తే ఇక్కడేమో ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు ఉంది. ఏంటి ఇది అనుకున్నా. ఇప్పుడు మనకు రాఘవేంద్ర గారు క్లారిటీ ఇచ్చేసారు, పదమూడు వేలట మరి అకౌంట్లో వేసేది. సో మీరు కూడా మీ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా హ్యాండిల్స్ కూడా అదే అంశాన్ని కూడా చూసినట్టు పరిస్థితి. సరే, ఇవన్నీ కూడా పక్కన పెడదాం. ఏంటి వన్ ఇయర్లో ఏం జరిగింది సార్ వెంకటరెడ్డి గారు? ఏంటి అసలు వైఎస్ఆర్ Congress పార్టీ వాదన ఏంటి? నిజంగా కూటమి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చిందా? మీరు అనుకున్నటువంటి వెన్నుపోటు మీద మీరు స్టాండ్ అవుతున్నారా?
రాజుగారు, ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న అందరికీ అట్లానే ప్రైమ్ నైన్ ప్రేక్షకులందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు ఈరోజు పెద్ద పేపర్ యాడ్ చేశారు సార్, ఇందాక మీరు చదివి వినిపించారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి ఏడాది అయింది కాబట్టి నరేంద్ర మోడీ గారి ఫోటో, పవన్ కళ్యాణ్ గారి ఫోటో, నారా లోకేష్ గారి ఫోటో. అంటే మామూలుగా అయితే మరి మంత్రులందరూ ఫోటోలు వేయాలి, ఒక నారా లోకేష్ షాడో ముఖ్యమంత్రి గారు ఆయన ఫోటో వేశారు. ఇది పత్రిక ప్రకటన కూడా విరుద్ధం, సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్.
సరే, ఓకే
అంతకుముందు కూడా అన్ని అన్ని మ్యాటర్లకు వస్తాయి.
ఓకే.
దయచేసి నన్ను నేను ఒక సెవెన్ ఎయిట్ మినిట్స్ ఇవ్వండి, తర్వాత మీరు ఏ క్వశ్చన్ అయినా అడగండి, సమాధానం చెప్తాను. సో దీంట్లో వాళ్ళు చెప్పిన దాంట్లో చూడండి సార్, దీపం టూ పథకం కింద ఏడాదికి మూడు వంట గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చామన్నారు. సార్ ఈ ఏడాది మూడు ఇచ్చారా, ఒకటి ఇచ్చారా? ఆ ఒకటి కూడా తొంభై లక్షల మందికి ఇచ్చారని మీరే చెప్పారు ఇందాక. అది కోటి యాభై లక్షల గ్యాస్ కార్డులు ఉంటే తొంభై లక్షల మందికి ఇచ్చామని. ఆ తొంభై లక్షల మందిలో మీ తిరుపతి మీ తిరుపతి జిల్లాలోనే లక్ష మందికి ఇంకా డబ్బులు రాలా. ఏది ఓన్లీ మీ తిరుపతి జిల్లాలోనే. ఈ మరి మూడు సిలిండర్లు మూడు సిలిండర్లు ఎక్కడ ఇచ్చారు? ప్రభుత్వం ఇచ్చిన యాడ్ లో డొలతనం మీకు కనపడింది కదా. పెన్షన్లకు సంబంధించి ముప్పై లక్షల మంది పెన్షనర్లు ఇంకా పెండింగ్ ఉన్నారు సార్. ఎందుకంటే వీళ్ళు ఇచ్చిన పెన్షన్ హామీ ఏంటి, యాభై సంవత్సరాలు దాటిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నారు. ఒక్కరికన్నా ఇచ్చారు ఏడాదిలో? కొత్త పెన్షన్ ఒకటన్నా ఇచ్చారా? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలక్షన్ కోడ్ వల్ల రెండు లక్షల పెన్షన్లు ఆగిపోయి ఉన్నాయి. జనవరి టు మార్చి వరకు అప్లై చేసిన వాళ్ళకి ప్రతి రెండు మూడు నెలలకు ఒకసారి పెన్షన్లు అప్లై చేసిన వాళ్ళకి ఒకసారి ఇస్తారు. ఆ రెండు లక్షలు పెండింగ్ ఉన్నాయి. అప్పుడు యాభై తొమ్మిది సంవత్సరాలు ఎనిమిది నెలలు, యాభై తొమ్మిది సంవత్సరాలు ఏడు నెలలు అన్న వాళ్ళు అరవై సంవత్సరాలు దాటి ఉంటారు కదా, వాళ్ళందరికీ ఒక కొత్త పెన్షన్ లేదు, మూడు లక్షల పెన్షన్లు కట్ చేసి ఉన్నారు. మొత్తం కలిపి ముప్పై లక్షల పెన్షన్లు పెండింగ్ ఉన్నాయి. మరి పెన్షన్ హామీ కూడా ఎక్కడ నెరవేర్చినట్టు? మీరున్నాక ఏదైతే లెక్కల ప్రకారం ఎంతమంది ఉన్నారు విద్యార్థులు, నారా లోకేష్ గారు ఇవాళ ఇచ్చిన స్టేట్మెంట్ కూడా చూడండి. ఈ రోజు కూడా ఆయన ఇచ్చినటువంటి పేపర్ స్టేట్మెంట్ చూస్తే ఏదైతే అమ్మఒడికి సంబంధించి క్లియర్ గా ఎంతమంది ఉంటే అంతమందికి అని చెప్పి ఈ రోజు కూడా ఇచ్చారు. ప్రతి ఒక్క ప్రతి ఒక్క పిల్లవాడికి, అదే ఎంతమంది పిల్లలు ఉంటే ప్రతి ఒక్క పిల్లలకి అని చెప్పి ఆయన ఇచ్చిన. ఇదిగోండి సార్, మీరు చూస్తే అర్థమైంది. చదువుకునే పిల్లలందరికీ తల్లికి వందనం మంత్రి లోకేష్. దాని పక్కనే అరవై ఏడు పాయింట్ రెండు ఏడు లక్షల మందికి నేడు తల్లికి వందనం. కానీ ఎంతమంది ఉన్నారు పిల్లలు? ఏదైతే గవర్నమెంట్ లెక్కల ప్రకారం, యూడిఐఎస్సి లెక్కల ప్రకారం అరవై ఒక్క వేల మూడు వందల డెబ్బై మూడు స్కూళ్ళు ఉన్నాయి. ఎనభై ఏడు లక్షల నలభై ఒక్క వేల ఎనిమిది వందల ముప్పై ఐదు మంది విద్యార్థులు ఉన్నారు. అంటే ఎంత ఇవ్వాలి? పదమూడు వేల నూట పన్నెండు కోట్లు ఇవ్వాలి ఇంటూ పదిహేను వేలు చొప్పున. కానీ వీళ్ళు
అంటే వెంకటరెడ్డి గారు ఇక్కడ ఒక చిన్న కరెక్షన్. వెంకటరెడ్డి గారు, నిన్నటి నుంచి ఇది ఒక చిన్న కరెక్షన్ ప్లీజ్. ఏంటంటే మీరు యూడిఐఎస్సికి సంబంధించినటువంటి లెక్కలు మీరు చెప్తున్నారు. నేను కూడా చూశాను నిన్న వైఎస్ఆర్ Congress పార్టీ దీని మీద బొత్స సత్యనారాయణ గారు కూడా దీని మీద ఒక ప్రశ్న ఒకటో బహుశా ఆయన మాట్లాడినట్టున్నారు, వివరాలను ఆయన బయట పెట్టారు. సో నేను చూసా, ఇది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన సారీ విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి వివరాలు. మీరు మీ దగ్గర ఉన్నటువంటి ఆ డాక్యుమెంట్ చూసినా కూడా తెలుస్తుంది. ఇది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించి కింద కూడా వాళ్ళు ఇచ్చారు సోర్స్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అడ్మిషన్స్ అని చెప్పేసి మీరు ఆ రిపోర్ట్ చూస్తే కింద చాలా క్లియర్ కట్గా ఇచ్చారు. కానీ ఇప్పుడు ఇస్తున్నది వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి విద్యార్థులకు సంబంధించినటువంటి సంఖ్యతో దానికి సంబంధించి ఇంకా యూడిఐఎస్
అంటే ఇరవై లక్షల మంది తీసుకుంటే ఇరవై లక్షల మంది విద్యార్థులు చదువు మానేస్తారు ఈ సంవత్సర కాలంలో.
అంటే మానేశారు కాదు, అంటే విద్యార్థులకు సంబంధించి అంటే వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు కదా సార్. ఇప్పుడు చదువు అలా కాదు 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 ఆ సంఖ్య అనేది మనం డ్రామాటిక్ గా చెప్పలేం. అంటే కాదు సార్, ఓకే మీ వర్షన్ నేను నేను ఎక్కడా మీ వర్షానికి నేను అడ్డుపడట్లా, నేను మీ వర్షన్ ఎక్కడ అప్పుడు అడ్డుపడట్లేదండి. నేను చెప్తున్నది ఏంటంటే ఈ లెక్కకు మాత్రమే నేను చెప్తున్నా.
ఎనభై ఎనభై ఏడు లక్షల మంది స్టూడెంట్స్ ఉన్నారు. సో ఇప్పుడు ఒకవేళ మహా అయితే తగ్గితే పెరిగితే రెండు లక్షలు మూడు లక్షలు డిఫరెన్స్ ఉండొచ్చు, అంతకంటే డిఫరెన్స్ రాదు కదా. ఒకేసారి ఇరవై లక్షల మంది పిల్లలు అయితే మాయమైపోరు కదా. చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ మాయమైనట్టు
అది కూడా ఇది కూడా చెప్తున్నా మీకు. మీరు అడిగారు కాబట్టి ఇది కూడా చెప్తున్నా. వీళ్ళు స్కూల్ ఎడ్యుకేషన్ కి సంబంధించి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పోర్టల్లో మీరు చెప్పినట్టు అరవై ఒక్క వేల మూడు వందల నలభై మూడు ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. అందులో గవర్నమెంట్ సెవెంటీ టూ పర్సెంట్ ఉంది, ఎయిడెడ్ వన్ పర్సెంట్ ఉంది, private twenty seven percent institutions ఉన్నాయి. ఓవరాల్గా చదువుతున్న స్టూడెంట్స్ వాళ్ళ లెక్కల ప్రకారం డెబ్బై తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల రెండు వందల ఎనభై నాలుగు మంది స్టూడెంట్స్ చదువుతున్నారు. ఇందులో గవర్నమెంట్ స్కూల్స్లో నలభై ఆరు శాతం మంది, ఎయిడెడ్ స్కూల్స్లో వన్ పర్సెంట్ మంది, అలాగే ప్రైవేట్లో యాభై మూడు శాతం మంది విద్యార్థులు చదువుతున్నారు అని చెప్పేసి ఎవరు చెప్తుందంటే ఇది ఇటీవల చంద్రబాబు నాయుడు నిర్వహించినటువంటి డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో జరిగినటువంటి సమావేశంలో వాళ్ళు ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం డెబ్బై తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల రెండు వందల ఎనభై నాలుగు మంది విద్యార్థులు ఉన్నారు సార్ ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి.
స్కూల్ ఎడ్యుకేషన్
సో ఇప్పుడు క్యారియర్ అంటే నేను జస్ట్
అంటే జూనియర్ కాలేజీలకి
ఇది వచ్చేసి అంటే జూనియర్ కాలేజ్ ఇంటర్మీడియట్ ఈ సంవత్సరం ఎస్ ఎస్ ఈ సంవత్సరం ఎంటర్ అయ్యే వాళ్ళకి చెప్పాలి. ఎస్ అది యాడ్ కాలేదు.
జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన అమ్మఒడి అనేది ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు చదివే వాళ్ళకి, అంటే ఒకటి నుంచి పన్నెండు తరగతులు.
అవును,
మీకు కొన్ని స్కూల్లో పదో తరగతి వరకే ఉంటాయి, కొన్ని స్కూల్ మీకు పన్నెండు దాకా ఉండొచ్చు, కానీ జూనియర్ కాలేజీలు ఉంటాయి పన్నెండు దాకా.
సో ఇక్కడ అఫీషియల్ లెక్కల ప్రకారం ఒక ఇరవై లక్షల మంది మిస్ అయ్యారనేది వాస్తవం. ఇదేదో మనం వాళ్ళ బ్లేమ్ చేయడానికి కాదు, వాస్తవమే. మనం లెక్కలే చెప్తున్నా, నేను ఎక్కడ వ్యక్తిగతంగా వాళ్ళు మాట్లాడట్లా. వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారమే చూడండి సార్. పీ ఫోర్ కార్యక్రమంలో పేదరికం నుంచి విముక్తి అంట. ఏ పేదరికం నుంచి ఏ ఒక్క పేదలు విముక్తి అయ్యారు? రాజుగారు మీరు జర్నలిస్ట్ గా ఉన్నారు, ఇది ఎంత బూతు వార్త రాయటం. తొమ్మిది లక్షల ముప్పై నాలుగు వేల కోట్లు పెట్టుబడులు వచ్చేసినాయి అంట, ఎనిమిది లక్షల యాభై వేల మందికి ఉద్యోగాలు వచ్చేసినాయి అంట. ఎక్కడ వచ్చింది తొమ్మిది లక్షల కోట్ల పెట్టుబడులు? వాళ్ళు ఇచ్చింది అంటూ చూద్దాం సార్. ఇక్కడ జెట్ స్పీడ్ తో భోగాపురం ఎయిర్పోర్ట్ పనులు అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే భోగాపురానికి సంబంధించినటువంటి ఎయిర్పోర్ట్ పనులు ఎంత పూర్తయినాయి అనే దాని మీద క్లియర్ కట్ గా వార్త ఉంది, మీరు చూస్తే అర్థమైపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు భోగాపురం ఎయిర్పోర్ట్ కి సంబంధించి ఎంతవరకు తొంభై తొమ్మిది పాయింట్ ఐదు ఎనిమిది శాతం పూర్తయింది, రన్వే డెబ్బై ఎనిమిది పర్సెంట్ అయింది, టాక్సీ వే యాభై ఐదు పర్సెంట్ అయింది, పీటీబీ నలభై ఆరు పర్సెంట్ అయింది, ఏటీసీ వర్క్ యాభై మూడు పర్సెంట్ అయింది, ఇతరత్ర ముప్పై నాలుగు పర్సెంట్ అయింది. రెండు ఇక్కడ కింద వాళ్ళ యాడ్ లో ఇచ్చారు చూడండి సార్, ఎన్టీపీసీ బాగా మనం నోట్ చేయాల్సింది సార్. ఇక్కడ మనం వాళ్ళ యాడ్ లో ఏమి ఇచ్చారు? ఫస్ట్ ఎన్టీపీసీ డైకిన్ ఇచ్చారు సార్. మీరు మీకు కనపడుతుంది కదా రాజుగారు, కింద చూసారు కదా డైకిన్. ఆ డైకిన్, ఈ డైకిన్ కి సంబంధించి డైకిన్ ఎప్పుడు వచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో డైకిన్ వస్తే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో వచ్చిందని చెప్పి డైకిన్ రాస్తున్నాడు సార్. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ల్యాండ్ డీల్ ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి, ఏదైతే ఫౌండేషన్ స్టోన్ ఏడు నాలుగు రెండు వేల ఇరవై రెండు, ఇనాగరేషన్ ఇరవై మూడు పదకొండు రెండు వేల ఇరవై మూడు. జగన్ గారి హయాంలో డైకిన్ స్టార్ట్ అయితే ఇప్పుడు డైకిన్ చంద్రబాబు నాయుడు గారు తెచ్చారని వేసుకున్నాడు. అట్లానే కొప్పర్తి ఇండస్ట్రియల్ కారిడార్ చూడండి, కొప్పర్తి ఓర్వకల్లు అవి ఎప్పుడు వచ్చినాయి? ఇదిగోండి సార్, కొంగొత్త కొప్పర్తి ఈనాడు డిసెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి, పారిశ్రామిక వాడలో ఇరవై మూడు పరిశ్రమలు ఏర్పాటు, కొప్పర్తి పారిశ్రామిక వాడ ప్రవేశ ద్వారం, అక్కడే డిక్సన్ కంపెనీకి ఏర్పాటైన ఆధునిక ఫైళ్లు. ఈనాడు సీఎం జగన్ కొప్పర్తిలో వైఎస్ఆర్ మెగా ఇండస్ట్రియల్ హబ్ ను ప్రారంభించిన జగన్ డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఒకటి. కర్నూలు కడపలో పారిశ్రామిక పార్కుల అభివృద్ధి కేంద్ర ఆమోదం ఈనాడు. ఇది ఒక ఓర్వకల్లు పారిశ్రామిక పార్కు పన్నెండు తొమ్మిది రెండు వేల ఇరవై, తొమ్మిది వేల ఎకరాలు కేటాయించి. మరి ఓర్వకల్లు కొప్పర్తి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వస్తే సంవత్సరం యాడేసి మా పరిపాలనలో వచ్చి నేను వేసుకుంటే ఎంతకంటే సిగ్గు చేయటం ఇంకోటి ఉంటుందా?
Okay sir, okay sir Venkatareddy గారు, ఒక చిన్న బ్రేక్ ఉంది, బ్రేక్ తర్వాత కంటిన్యూ చేద్దాం. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఒక చిన్న బ్రేక్ ఉంది, బ్రేక్ తర్వాత కంటిన్యూ చేద్దాం.